ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరు బాగున్నారా? శైలి తిప్పండి.
క్లియర్ ఉన్నట్టుంది లైన్
ఇది కరెక్ట్. ఇబ్బంది పెట్టానా? ఏమనుకోవద్దు.
కరెక్ట్ టైం పది ఇరవై కాదు కానీ
తిరుపతి అరుణాచలం ఫస్ట్. అరే ఎప్పటికప్పుడు అరుణాచలం చూడు.
అరే మంచి
అరుణాచలం మనం ఈ ట్రైన్ దిగంగానే ఇంకో ట్రైన్ కావాలా, కృష్ణా దిగంగానే ఇంకో ట్రైన్ ఉంది.
అయిపోయినాయి కూడా
కరెక్ట్ దమ్ము చూడు, తొమ్మిది నలభైకి దిగితే తొమ్మిది నలభైకి అది ఉంది చూడు.
మరి ఇది తొమ్మిది నలభై కల్లా అక్కడికి పోవద్దు, లేట్ అయితే.
పోతరావా ఫార్మరు
అసలు ఇవి
ఇది గుర్తుపెట్టారా?
నేను తర్వాత
మై అల్లుడు
నేను ఫ్రిడ్జ్ లో పెట్టలే పొద్దునే
ఫుల్ టాలెంట్ పర్సన్
ఎట్టా పని చేస్తున్నావని
హాయ్
నువ్వు మరిన్ని తెస్తున్నావని నేను ఒక బాటిల్ తెచ్చిన.
మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ మొత్తం దాదాపు ఎంతమంది ఎంతమంది ఉన్నారు రమేష్ మరి మనం?
పది
ఆ? అదేంద్రా మీరు అంత
ఐదు నాలుగు తొమ్మిది మూడు పన్నెండు
పన్నెండు మంది మొత్తం. ఇటు గుర్తుపెట్టారా? మా ఐపస మాల వేసుకున్నప్పుడు నాతో పాటు తిరిగిండు. ఆ, అరే నువ్వు నెత్తుకు రంగు వేసుకున్నావా మిసారం వేసుకున్నావు?
ఆడేలా.
ఏడైనా. రాహన్
రైలు ఏదో
ఇది నీకేనా డ్రైవింగ్? ఇది నీకేనా? ఇది వాడికే. నేను కూడా లాగేసుకున్నా ఫస్ట్ టైం. లాగేసుకుందాం అనుకున్నాం అంతే, తప్పే ఉంది.
అందరూ మంచిగా వేసుకున్నాను మాత్రం చీర కట్టుకున్నది బాగా కొట్టిండు
ఏంది అది ఇస్తున్నారు ఆ.
ఎందుకు నీకు అంత కుళ్ళు
ఆ, ఇప్పుడు చెప్పు నా మీద నీకు ఎందుకు అంత కుళ్ళు
ఆ, అన్నలు చెల్లెలు మంచిగా వేసుకున్నారు, నన్ను మాత్రం డ్రెస్ వద్దు చీర కట్టుకో చీర కట్టుకొని తాగొట్టి మీరు మాత్రం మంచి డ్రెస్సులు షార్ట్లు వేసుకొని వచ్చారు.
ఇప్పుడు నీకేమైంది ఏం చీర కట్టుకుంటే?
స్వార్థం. స్వార్థం.
అదే డ్రెస్ వేసుకుంటే.
ఎవరు?
వదినా. నువ్వు
నేనేమన్నా ఏమన్నా
ఆ ఆ నైట్ నేను అమ్మాయి పక్కన కూడా పెట్టినదినా, పక్కన పెడితే నైట్ టైం కాదుగా వదిలే అనదు.
షార్ట్ వేసుకొని రావద్దంటే వచ్చినావుగా.
సర్లే ఎందుకులే అని నేను కూడా వదిలేసి
ఉమ్.
నేను చెప్పిన కూడా నిన్న షార్ట్ వేసుకొని రావద్దన్నయ్య అని
ఉమ్. ఎందుకు నా షాటుని పోయి ఆడతలేదు పతియోడా పతియోడా
నైట్ ప్యాంట్లు
మళ్ళీ దానికి
ఏ
వేసుకొని వేసుకో
టీ షర్ట్
భలేగుంది వ్యవహారం ఏయ్!
నైట్ ప్యాంట్లు వేసుకొని వేసుకోండి
మా బ్రహ్మం కూడా అంత ఆడి వెళ్ళి షార్ట్ వేసుకొని
నేను ఎప్పుడు వేసుకోవాలి షాటు ఇవాళనే వేసుకున్నా నేను పుట్టిన కా నుంచి పుట్టిన కాదు కాదా బావా
ఇంటికాడ వేసుకున్నాక మన నేను వస్తే.
జర్నీలో ఆ?
ఆ, అవును
నేను పుట్టిన కానీ ఇవాళనే వేసుకున్నా జర్నీలో షాటు.
పైన ఎక్కాక వేసుకుంటే బాగుండేది.
అంటే మధ్యలో ఎడవాలా?
అట్ట కాదు నేను నైట్ ప్యాంట్ వేసుకోకపోయి అయితే పద్దాక ఏం కాదు నైట్ కాదు
అరే ట్రైన్ ఎక్కేసుకోవట్టున్నా ఎడవాలా అందరు ముంగల?
ఎవరు నేను ఇప్పుడు కొన్నా రెండు.
నవ్వురా కొద్దిగా నవ్వు ముఖం పెట్టరా మరి ఎట్లా
రెండు కొనరా?
కాదన్నయ్య
ఎట్లా ఇటు రెండు కొన్నావా? ఎట్లా వేసుకుంటావు? ఎక్కడ వేసుకుంటావు? రైల్లో బాత్రూమ్ పోతావా
అన్న వేసుకున్నా అందరి ముందు
వేసుకుంటేగా
జోకెనవా? మీ ఆయన అందరి ముంగ వేసుకుంటాట.
వేసుకుంటాడు.
ఏముంది చెప్పేసుకుంటారు రెండు గంటల పట్టింది ఏమన్నా
అంతేలే ఏయ్ కూర్చో ట్రైన్ వస్తుంది ఆ, అవును వాళ్ళు కూడా వస్తున్నారు
ఏది?
అదే
ఆ, వస్తారు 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 ఆ, వా- వా- వాడు తెక్కువ మాటగా
ముందు పోయారు వాళ్ళు వాళ్ళు కూడా ఏం చెప్తారు ముందు పోయారు
ఎటు డైరెక్ట్ తిరుపతి అవును ఇప్పుడు ఎటు
మాట్లాడాల తెక్కన్నా తిరుపతి అరుణాచలం.
బాగా టెన్షన్ పడుతుంది.
మళ్ళీ మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కాలిగా.
ఆ నుంచి అప్పుడు ట్రైన్ ట్రైన్ ఎక్కుతా బస్సు ఎక్కుదాం బస్సు ఎక్కుదాం
ట్రైన్ ఎక్కడం ట్రైన్ ఎక్కడం అయితే బస్సు ఎక్కడం అయితే తొమ్మిది నలభై ఉంది వదిన కరెక్ట్గా కానీ మనం దిగట్లా
బస్సు ఎక్కుదాం బస్సు ఎక్కుదాం బస్సు ఎక్కుదాం బస్సు ఎక్కుదాం బస్సు ఎక్కుదాం బస్సు ఎక్కుదాం బస్సు ఎక్కుదాం. ట్రైన్ కోసం వెయిటింగ్, నెక్స్ట్ వీడియో కోసం వెయిటింగ్.